తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి అనే విషయం 2-3 రోజుల్లో ప్రకటిస్తాము అని చెప్పి వాళ్ళ సొంత మీడియాలోనే బ్రేకింగ్లు వచ్చిన తర్వాత అటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసే అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళకు పాసిబిలిటీ ఉన్న చోట్ల సమీక్షలు చేసుకొని ఒక్కో చోట 2-3 పేర్లు ఫైనలైజ్ చేసుకొని ఫైనల్గా ఒక పేరుని టిక్ చేసుకోవడం కోసం వాళ్ళకి ఎన్ని ఇస్తారో తెలియదు కదా, ఆ ప్రయత్నాలు ఆయన హైదరాబాద్లో కూర్చొని చేస్తూ ఉన్నారు. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు కూడా హైదరాబాద్లోనే కూర్చొని జిల్లాల వారీగా ప్రతి నియోజకవర్గానికి ఒకవేళ జనసేనకు పోయేటి పోంగా మిగిలిన నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఫైనల్ చేసుకుంటూ వచ్చే క్రమంలో సొంత జిల్లా అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల లిస్టును ఫైనలైజ్ చేద్దాము అంటే సగం వరకు పేర్ల మీద అయితే ఏకాభిప్రాయం, అంటే సింగిల్ పేర్లు వచ్చేసాయి. మిగిలిన సగం చోట్ల అయితే చంద్రబాబు నాయుడు గారు స్టిల్ ఇప్పటికీ కూడా కన్ఫ్యూజింగ్ స్టేట్లోనే ఉన్నట్లుగా అయితే తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి ఉన్న సమాచారం. కుప్పం నుంచి బై డిఫాల్ట్గా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తే పలమనేరు నుంచి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, పుంగనూరు నుంచి చల్లా బాబు, అదే చల్లా రామచంద్రారెడ్డి అంటారు, ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ ఆయనే పోటీ చేస్తారు అని చెప్పి అంటూ ఉన్నా కూడా ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు కదా రామచంద్ర యాదవ్ అని చెప్పి హడావిడి బ్యాచ్, డబ్బులు బాగుందని చెప్పి ఆ జిల్లాలో అంటూ ఉంటారు. మరి డబ్బులు బాగుందని చెప్పి కొందరిని రిక్రూట్ చేసుకుని ఫుల్ హల్చల్ చేస్తుంటారండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఆయన రామచంద్ర యాదవ్ అని చెప్పి సపరేట్ ఒక పార్టీ కూడా పెట్టిండు కదా, ఆయన నేను పోటీ చేస్తాను అని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ అధినేతకు ఏదో ఒక రిక్వెస్ట్ అయితే పెట్టుకుని ఉన్నారట. మరి చూడాలి పుంగనూరు నుంచి లేదంటే చల్లాబాబు రామచంద్రారెడ్డి ఆయన పోటీ చేయొచ్చు. నెక్స్ట్ పీలేరు నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డి, గంగాధర నెల్లూరు నుంచి థామస్, పూతలపట్టు నుంచి మురళీమోహన్, ఈ రెండు ఎస్సీ రిజర్వ్డ్. అండ్ నగిరి నుంచి ప్రస్తుతం రోజా గారు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నగిరి నుంచి మాజీ మంత్రి గాలి ముద్దుకృష్ణమ నాయుడు వాళ్ళ కొడుకు భానుప్రకాష్ నాయుడు, శ్రీకాళహస్తి నుంచి బొజ్జల కుటుంబమే వాళ్ళ కొడుకు సుధీర్ రెడ్డి. బేసిక్గా ఆయన మీద కాసింత వ్యతిరేకత ఉంది అంటూ ఉన్న ఇంకా ఫస్ట్ నుంచి కూడా ఆ కుటుంబం అండగా ఉంటుంది. అండ్ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో తాను చంద్రబాబు నాయుడు గారు గారి స్టూడెంట్ లైఫ్ నుంచి ఫ్రెండ్స్, సరే ఆ ర్యాప్ కంటిన్యూ అవుతూ వస్తూ ఉంది. సో బొజ్జల కుటుంబానికి వాళ్ళ కొడుకు సుధీర్ రెడ్డికి టికెట్ కన్ఫామ్ చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది.
ఇవి పోతే ఇక మిగిలిన నియోజకవర్గాల్లో కన్ఫ్యూజింగ్. సత్యవేడు ఒక 2-3 పేర్లు వినిపిస్తున్నాయి. మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి గారి భర్త పనబాక కృష్ణ ఆయన తాను ఇప్పుడు కొత్తగా వైసీపీ నుంచి టీడీపీలో చేరిన ఆయన ఆదిమూలం ఉన్నారు కదా, ఆయనకి టికెట్టు ఇచ్చే విధంగా పరిశీలిస్తున్నారంట, అదొక ఆప్షను. తిరుపతి మదనపల్లి జనసేనకి ఇద్దామని చెప్పి వదిలేసేటట్లయితే ఉన్నారు. కాదు కూడదు అంటే తిరుపతి జనసేనకి ఆల్మోస్ట్ ఇవ్వకపోతే మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ లేదంటే మా మనవరాలు కీర్తికి ఇవ్వమని చెప్పి ఆమె ఏమో అడుగుతూ ఉన్నారట. ఇంట్రెస్టింగ్ ఏంటంటే తిరుపతి నుంచి జనసేన టీడీపీ ఇద్దరి నుంచి కూడా ఒకే పేరు ఎక్కువ వినిపిస్తుంది, ఊకా విజయ్ కుమార్ అని. తిరుపతి జనసేనకి ఇస్తే ఈ విజయ్ కుమార్ జనసేన నుంచి పోటీ చేయడం, లేదు టీడీపీనే పోటీ చేస్తానంటే ఈ విజయ్ కుమార్ టీడీపీలోకి వెళ్ళి పోటీ చేయడం. అదేంటో కానీ రెండు పార్టీల నుంచి కూడా ఆయన పేరు ఒకటి ఎక్కువ వినిపిస్తూ ఉంది. ఇక చిత్తూరు నుంచి చాలా పేర్లు లైన్లో ఉన్నాయి. ఇంట్రెస్టింగ్గా టీడీపీలో లేరు మరి సీకే బాబు వాళ్ళ భార్య లావణ్య పేరు వినిపిస్తూ ఉంది చిత్తూరు నుండి. ఇంకా చాలామంది ఒక 5-6 మంది పేర్లు అయితే ఉన్నాయి చిత్తూరు రేస్లో. అండ్ మదనపల్లి అయితే ఇక్కడ తిరుపతి, మదనపల్లి, చిత్తూరు ఈ 3 నియోజకవర్గాల్లో 2 జనసేనకి ఇచ్చే ప్రపోజల్ అయితే ఫైనల్ అవుతుంది. ఒకవేళ జనసేనకు తిరుపతి, చిత్తూరు ఇచ్చేటట్లయితే మదనపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే షాన్వాజ్ను కానీ, లేదంటే ఒక వైసీపీలో ఉందా దేశాయి తిప్పారెడ్డి, సో ఆ దేశాయి తిప్పారెడ్డి గారిని కానీ మదనపల్లి నుంచి టీడీపీ నుంచి పోటీ చేయించే ఆలోచన చేస్తున్నారట. లేదు మదనపల్లి జనసేనకి ఇస్తే ఇంకా అక్కడ జనసేనకు ఆ రాయలసీమలో జనసేన బాధ్యతలు చూసే ఒక కీలకమైన వ్యక్తి ఉన్నారు, ఆయన జనసేన నుంచి పోటీ చేస్తారు. అప్పుడు ఇంకా చిత్తూరు నుంచి తెలుగుదేశం పార్టీ ఎవరెవరు పోటీ. మిగిలిన నియోజకవర్గాలు చూసుకుంటే తంబళ్ళపల్లె, అక్కడ ఓ ముగ్గురు పోటీలు అయితే ఉన్నారు అంతే. ఇంకా తిరుపతికి సంబంధించి అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి నియోజకవర్గాల్లో సగం పేర్లు ఓకే, ఇంకా సగం పేర్లలో కన్ఫ్యూజింగ్. అండ్ ఎంపీ కూడా తిరుపతి, చిత్తూరు రెండు ఎస్సీ రిజర్వ్డే. ఈ రెండు ఎస్సీ రిజర్వ్ నుంచి కానీ ఒక కుటుంబం నుంచే రెండు నియోజకవర్గ రెండు ఎంపీ కాన్స్టిట్యున్సీలు కనుక పోటీలో ఉన్నారు. ఉదాహరణకి ఇప్పుడు తిరుపతి నుంచి రత్నప్రభ అని మొన్న ఉప ఎన్నికలు కూడా పోటీ చేశారు. కర్ణాటకలో చీఫ్ సెక్రటరీ హోదాలో పనిచేసినటువంటి ఐఏఎస్.
వాళ్ళ కూతురు నిహారిక ఫ్రంట్ లైన్లో ఉన్నారట తిరుపతి ఎంపీ నుండి. అండ్ చిత్తూరు ఎంపీ నుంచి కూడా తలారి ఆదిత్య అనే ఇంకో డాక్టరు, ఇంకో రిటైర్డ్ అధికారి, ఈ పేర్లు వినిపిస్తున్నాయట. బట్ ఈ తలారి ఆదిత్య అనే చిత్తూరు రేస్లో ఉన్న వ్యక్తికి స్వయాన తమ్ముడి భార్యనే తిరుపతి రేస్లో ఉన్న ఈ నిహారిక రత్నప్రభ వాళ్ళ కుమార్తెట. సో ఇక్కడ ఒకరికి ఇస్తే అక్కడ ఇంకొకరికి ఇయ్యరు, ఎందుకంటే రెండు ఒకే కుటుంబానికి ఇవ్వరు కదా. సో ఆ ఈక్వేషన్ కింద అలా. బట్ ఈ రత్నప్రభ వాళ్ళ కూతురికేమో బాపట్ల ఎంపీ కోసం అడుగుతూ ఉన్నారట. మరి చంద్రబాబు గారికి వేరే ఆప్షన్ ఉన్నట్టుంది బాపట్ల, అందుకని చెప్పి చిత్తూరు నుంచి ఆ అమ్మాయిని ఆమెను అంటే రత్నప్రభ వాళ్ళ కుమార్తె ఆమెను పోటీ చేయించడం కోసమే ఆల్మోస్ట్ ఫైనల్ కావచ్చు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. ఓవరాల్గా చిత్తూరులో 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే గెలిచారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, ఒక్కరైనా ఒక్కరే గెలిచారు కుప్పం నుండి. ఇంకెవ్వరు గెలవాలి, ఇంకెవరు గెలవాలి. ఈసారైనా కనీసం సొంత జిల్లాలో అయినా పరువు నిలుపుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్న వేళ సగం నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికలో ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్ కంటిన్యూ అవుతుంది. జనసేనకు ఏ సీట్లు ఇవ్వాలి అన్నది అది కూడా తేలాలి. మరి చూడాలి. చంద్రబాబు నాయుడిని కుప్పంలోనే గెలవనీయను అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే సవాళ్ళు విసురుతూ ఉన్నారు. ఈసారి కుప్పంలో చంద్రబాబు ఓటమి తప్పదు అని, ఇంకో నియోజకవర్గాన్ని కూడా ఎంచుకొని రెండో కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తాడని ఎప్పటి నుంచో వైసీపీ ప్రచారంలోకి తీసుకొని వచ్చింది. బట్ ఇప్పుడు రెండు నియోజకవర్గాలని జనసేనతో పొత్తులోకి వెళ్ళిన తర్వాత ఇంకా ప్రపోజల్ ఉండకపోవచ్చు. బట్ ఓవరాల్గా 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి 4.5 దశాబ్దాల రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, ఆ వ్యక్తికి సంబంధించిన సొంత జిల్లా కాబట్టి డెఫినెట్లీ అక్కడ రాబోయే ఫలితాలు అందరి దృష్టిని ఖచ్చితంగా ఆకర్షిస్తాయి. అండ్ చంద్రబాబు నాయుడు గారికి సొంత జిల్లాలో ఫస్ట్ నుంచి కూడా ఏమంత పట్టు లేదులేండి. ఇప్పుడు కడప జిల్లాలో వైఎస్ ఫ్యామిలీకి ఉన్నంత పట్టు ఎక్కడ చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారికి అంత పట్టేటుంది. సొంత జిల్లా అంటే గుర్తొచ్చింది, సొంతూరు అంటే చంద్రగిరి, ఇంకా పులివర్తి నాని టీడీపీ నుంచి ఇంకా ఒక పేరే వినిపిస్తుంది, అది చంద్రబాబు నాయుడు గారు సొంతూరు అనే నియోజకవర్గం మర్చిపోయాం. సో సొంత నియోజకవర్గం నారావారిపల్లి ఉన్నటువంటి చంద్రగిరి కూడా టీడీపీ గెలిచే పరిస్థితి లేకుండా పోయింది. 14, 19 రెండు సార్లు ఓడిపోయారు కదా. సో అట్లుంది చంద్రబాబు గారి పట్టు చిత్తూరు జిల్లాలో.